విశాఖలో గ్రీన్ క్లైమేట్ టీం ఆధ్వర్యంలో 150 ఏళ్ల చెట్టుకు వృక్షాబంధన్ కార్యక్రమం నిర్వహించారు. అయితే రాఖీ కట్టి చాలా వరకు కూడా సెలబ్రేట్ చేస్తున్నారు. అయితే మనతో పాటు నిర్వాహకులు రత్నం గారు ఉన్నారు. మరిన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. సార్, ఈరోజు వృక్షాబంధన్ కార్యక్రమం చేశారు, రాఖీ కట్టారు, ఏంటి సార్ ప్రధాన ఉద్దేశం?
ఈ రాఖీ ఏదైతే కట్టామో ఇది మనం కొత్తగా తీసుకొస్తున్న ఆచారం ఏమీ కాదు. ఇది పురాతనమైన ఆచారాన్ని మళ్ళీ మనం పునరుద్ధరిస్తున్నాం. దాదాపుగా 5000 సంవత్సరం కిందట పవిత్ర దారాలు మహావృక్షాలకు కట్టేటిని కాపాడటం అన్నది చేశారు. అలాగే బిష్ణోయి తెగ చెట్లను కాపాడటం కోసం, జీవులను కాపాడటం కోసం చాలా పెద్ద యుద్ధం చేసి 362 మందిని కోల్పోయారు. అమృతాదేవి బిష్ణోయి అనే ఆవిడ ఆ పోరాటాన్ని నడిపి ఆవిడ కూడా ఆత్మత్యాగం చేసుకుంది. కాబట్టి వాళ్ళందరినీ గుర్తు చేసుకుంటూ, చిప్కో ఉద్యమాన్ని గుర్తు చేసుకుంటూ, పిప్లాంత్రిలో సుందర్లాల్ పహిల్వాల్ చేస్తున్న ఏదైతే 111 మొక్కలు ఆడపిల్ల పుడితే నాటుతున్నారో ఇవన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ఈ చెట్టుని కాపాడే ప్రయత్నం చేస్తున్నాం. గతంలో ఫ్లైఓవర్ నిర్మించేటప్పుడు ఈ చెట్టును తొలగించే ప్రయత్నం చేస్తే మనం దాదాపుగా రోజు ఒక 100 మంది చొప్పున 3000 మంది విద్యార్థులను తీసుకుని వచ్చి ఇక్కడ నిరసన కార్యక్రమం చేసి ఈ ఫ్లైఓవర్ని కాపాడటం జరిగింది. భవిష్యత్తు తరాలకి ఈ ఫ్లైఓవర్ దగ్గర ఉన్న ఈ చెట్టు ఉపయోగపడాలని, భవిష్యత్తు తరం ఈ చెట్టును నిరంతరంగా పూజించాలని విద్యార్థులందరినీ ఇక్కడ తీసుకొచ్చి ఈ రాఖీ పౌర్ణమి అనేది చేస్తున్నాము.
సార్, ఈ విత్తనాలతో రాఖీ కట్టారు, ఏంటి సార్ దీని ఉద్దేశం?
ఏదైతే మన దేశీయ విత్తన సంపత్తి ఉందో అది ఏదైతే hybrid seeds, genetically modified seeds వస్తున్నాయో దాంతో పోకుండా మనం ఏదైతే 10,000 సంవత్సరాల కిందట వ్యవసాయం చేసేటప్పుడు అడవి నుంచి విత్తనాలు తీసుకొచ్చి పంటలు పండించామో ఆ విత్తనాలను తిరిగి పునరుద్ధరించి భవిష్యత్తు తరాలకు అందించడం కోసం, విత్తన గ్రామాలను తయారు చేయడం కోసం, విత్తన క్షేత్రాలు తయారు చేయడం కోసం ఈ దేశీయ విత్తనాలతో రాఖీలు తయారు చేస్తున్నాం.
సార్, ఎన్ని తయారు చేశారు, ఎన్ని చెట్లు కడుతున్నారు ఇప్పుడు మొత్తం?
ఇప్పుడు పెద్ద రాఖీలు ఒక 30 చెట్ల వరకు కడుతున్నాము. దాదాపుగా ఆంధ్ర రాష్ట్రంలో గత ఏడాది 300 మంది రాఖీ కట్టడం జరిగింది. ఇలాంటి 300 చోట్ల కట్టారు. ఈ ఏడాది దేశవ్యాప్తంగా ఒక 10,000 చోట్ల రాఖీలు కట్టించేందుకు ప్రయత్నం చేస్తున్నాము. అందులో ఎంతవరకు విజయం సాధిస్తామన్నది చూడాలి.
సార్, ఎన్ని రకాల విత్తనాలతో ఇవన్నీ కూడా చేస్తున్నారు సార్?
572 రకాల దేశీయ విత్తనాలు అన్నది ఈ రాఖీ కోసం తయారు చేసాం.
చూసుకున్నట్లయితే విశాఖలో ఇప్పుడు ఎక్కువగా పర్యావరణం అంతా కూడా కాపాడేందుకు ఇదంతా కూడా చేస్తున్నాం. ఏదైతే పొల్యూషన్ బాగా పెరిగిపోతుంది, దీనికి సంబంధించి ఏదైతే పురాతన చెట్లన్నీ కూడా కాపాడుకునే విధంగా ఈ చెట్లన్నీ కూడా రాఖీ కట్టి ఇదంతా కూడా సెలబ్రేట్ చేస్తున్నాం అంటూ కూడా రత్నం గారు చెప్తున్నారు.